Do subscribe to Today Telangana News.
ఘనంగా మలబార్ గోల్డ్ షోరూం ఓపెనింగ్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే గంగుల కమలాకర్.
So ఇప్పుడే మన కరీంనగర్ బ్రాంచ్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కి విచ్చేసేసారండి మన కరీంనగర్ ఎంఎల్ఏ గంగుల కమలాకర్ గారు. Welcome sir, hearty welcome. So ఈ రోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కరీంనగర్ లోని బ్రాంచ్ గ్రాండ్ రీలాంచ్ చేయడానికి మన ముందుకు వచ్చారు. ఒక్కసారి అందరు గట్టిగా చప్పట్లు. So I request everyone to give a big round of applause.
Road మీద ఉన్నట్టు రోడ్డు మీద ఉన్నట్టున్నాయి. పేపర్ ఓకే అయిపోయింది. అన్నీ ఓకే చేసిన పేపర్లు అన్నీ ఓకే అయినాయి. ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి అన్నీ ఓకే అయిపోయింది ప్యాకేజ్. ఇది కూడా అయిపోయింది. అది కూడా ఓకే.
Mister Shanif గారి చేత మన శ్రీ సునీల్ రావు గారికి మేయర్ ఆఫ్ కరీంనగర్ ఫెలిసిటేట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. I request everyone to give a big round of applause. And now Shrimati and lastly Shri Ramanarao గారు, ముకరంపుర కార్పొరేటర్, సిరాజ్ గారు, PK retail head of Malabar Gold and Diamonds వారి చేతుల మీదుగా ఫెలిసిటేట్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఒక మంచి అవకాశాన్ని కలిగించింది మలబార్. ఈ మలబార్ జ్యువెల్స్ అనేది not only Telangana, not only Andhra Pradesh, భారతదేశంలోని సుమారు 200 పైచిలుకు బ్రాంచ్లు ఉన్నది మలబార్. ఒక ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా సుమారు 11 కంట్రీలలో 150 సెంటర్లను బ్రాంచ్లు నెలకొల్పున్నది. మొత్తము ఇండియా అండ్ అబ్రాడ్ కలిపి మొత్తం 350 బ్రాంచెస్తో అద్భుతంగా సేవలు అందిస్తున్నది మలబార్. ముఖ్యంగా మలబార్ అంటేనే ఒక నాణ్యత, ఒక బ్రాండ్. మలబార్లో కొన్న తర్వాత క్వాలిటీ చెక్ చేసుకునే అవసరం లేదు. మనం వేరే రిటైల్ దుకాణంలో డబ్బులు తక్కువ వస్తుంది బంగారం అని తీసుకుంటే నాణ్యతలా ఇబ్బంది పడుతుంది. అందుకే మలబార్ అనేది నేను దుబాయ్లో చూసినా కూడా అక్కడ అద్భుతంగా మన మలబార్కు చాలా పేరు ఉన్నది, అంటే బ్రాండ్. అందుకే ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా కూడా ఎక్కడ చెడ్డ పేరు రాకుండా నాణ్యత, మరియు ధరలలో కూడా పేద ప్రజలు కూడా అందుబాటులో ఉండే విధంగా ధరల తగ్గింపు ఉండి ప్రజలకు సేవలు అందించింది మలబార్కు. ఈరోజు కరీంనగర్లో రీఓపెన్, గతంలో కూడా నేనే దీన్ని ఓపెన్ చేశాను, మరి దీన్ని పునఃప్రారంభించి మా చేతిలో జరిగింది కాబట్టి వీరికి అద్భుతంగా ప్రజలు మంచి సేవలు అందించాలని చెప్పేసి, అలాగే మలబార్ కూడా ఇంకా లాభదాయకంగా ఉండాలని చెప్తున్నాం. ఎందుకంటే మీరు చేసిన లాభాలలో 5% సిఎస్ఆర్ కింద ఖర్చు పెట్టే బాధ్యత మీకు ఉంటుంది. సో ఇప్పుడే మీరు ఎడ్యుకేషన్కు సిఎస్ఆర్ 5% ఇస్తా అన్నారు. హాస్పిటల్స్లో కూడా ఇప్పుడున్న పేదలు వైద్యం కోసం వచ్చినప్పుడు వారికి అందుబాటులో మీరు సిఎస్ఆర్ ఫండ్ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే అంతకన్నా భోజనము, విద్య, వైద్యం ఈ రెండింటిలో చాలా పుణ్యకార్యం ఉంటుంది. మీకు వచ్చే సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో 5% పేదల ఆరోగ్యానికి కూడా విద్యతో పాటు ఆరోగ్యాన్ని కూడా మీరు ఖర్చు పెట్టే కోరుకుంటూ I wish you all the best. Really I have to appreciate you. Wish you all the best. Malabar ఎక్కడో కేరళలో పుట్టి తెలంగాణ ప్రజలకు మంచి సేవలు అందించుకుంటూ ఒక నాణ్యమైన మేలిమి ఒక ఆభరణాలను అందిస్తూ ఒకసారి మలబార్ ఉన్న తర్వాత అది భద్రతకు బేఫికర్ అనే విధంగా ఉన్న మలబార్కు wish all the best. God bless you for your bright future. Thank you very much. జై తెలంగాణ.
రీలాంచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ముఖ్య ఉద్దేశము నాణ్యమైన బంగారు ఆభరణాలు న్యాయమైన ధరకు అందించాలన్న ఒక ఉద్దేశంతోనే మేము ఈ పునఃప్రారంభించడం చేయడం జరిగింది. 2018లో మేము ఈ షోరూమ్ ప్రారంభించాము. ప్రారంభించినప్పటి నుంచి కూడా కస్టమర్స్ మన్ననల్ని పొందుతూ వారికి అత్యుత్తమ నాణ్యత గల బంగారు ఆభరణాలు అందించాలి. అలాగే దాంతోపాటు కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ అనేది ఉండాలి. ఒక ప్రైస్ ట్యాగ్ ప్రకారంగా చూసుకున్నా కానీ ఆ ప్రైస్ ట్యాగ్లో బంగారం ధర ఎంత, గోల్డ్ ధర ఎంత, స్టోన్ ధర ఎంత, ఇవన్నీ డీటెయిల్స్తో కంప్లీట్ ట్రాన్స్పరెన్సీ ఇస్తూ, అలాగే 20,000 అంతకంటే ఎక్కువ పర్చేజ్ చేసిన వాళ్ళకి బంగారం మేము ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. డైమండ్ ప్రకారం చూసుకుంటే మనకు మైన్ డైమండ్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. దీంట్లో ముఖ్యంగా 28 ఇంటర్నల్ క్వాలిటీ చెక్స్ చేశాక ఐజీఐ జిఐ చే ధృవీకరించబడిన తర్వాతనే మేము ఈ డైమండ్ జ్యువెలరీని కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. ఇలాగా అన్ని కస్టమర్స్కి అందుబాటులో ఉండే విధంగా గోల్డ్లో చూసుకుంటే డివైన్ కలెక్షన్ కానివ్వండి, ఎథనిక్స్ కలెక్షన్ కానివ్వండి, అలాగే మన కెంపులు పచ్చలు చూసుకుంటే ప్రీషియా జెమ్స్టోన్ జ్యువెలరీ కలెక్షన్, ఎరా uncut diamond jewellery collection, mine diamond jewellery collection, కిడ్స్కి పిల్లల కోసం అయితే స్టార్లెట్ కలెక్షన్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్లో అందరి కస్టమర్స్కి అందుబాటులో ఉండే విధంగా మా ఈ షోరూమ్ని తీర్చిదిద్దడం జరిగింది. అలాగే మలబార్ యొక్క ముఖ్య ప్రామిసెస్, ప్రతి ఆభరణంతో కూడా 10 మలబార్ ప్రామిసెస్ మేము ఇస్తాం. అందులో అన్ని ఆభరణాలు కూడా హెచ్యుఐడి హాల్ మార్క్ ఉన్న ఆభరణాలు మాత్రమే మేము కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. దాంతో ప్రకారంగానే life time free maintenance, customers వారికి ఉన్న జ్యువెలరీ మలబార్ 200 షోరూమ్స్ ఆల్ ఓవర్ ఇండియా ఉన్నాయి. ఈ ఏ షోరూంలోకి వెళ్ళినా కూడా వాళ్ళ లైఫ్ టైం ఫ్రీ మెయింటెనెన్స్ అనేది వాళ్ళకు అందించడం జరుగుతుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రామిసెస్తో కస్టమర్స్కి అందుబాటులోకి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ని మేము కరీంనగర్లో తీసుకోవడం జరిగింది. అలాగే ముఖ్య అతిథులైన చీఫ్ గెస్ట్ శ్రీ గంగుల కమలాకర్ గారి చేతుల మీదుగా మేయర్ గారైన సునీల్ రావు గారు, అలాగే శ్రీమతి చెల్లా సురేఖ గారి చేతుల మీదుగా, స్వరూపరాణి చేతుల మీదుగా ఈ రోజు ఈ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే అక్షయ తృతీయ రాబోతుంది. అక్షయ తృతీయ పురస్కరించుకొని ప్రత్యేక ఆఫర్లను కూడా మేము కస్టమర్స్కి అందించడం జరుగుతుందండి. అందులో బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు ఉంది. అలాగే స్టడెడ్ జ్యువెలరీ, కెంపులు, పచ్చలు వీటికి 25% ఫ్లాట్ డిస్కౌంట్ మేము వాల్యూ అడిషన్ మీద ఇవ్వడం జరుగుతుంది. డైమండ్స్ అయితే 25% వరకు డైమండ్ వాల్యూ మీద మేము ఈరోజు నుంచి ఈ ఆఫర్ 12వ తారీఖు వరకు కూడా అందుబాటులో ఉంటుంది. అలాగే అక్షయ తృతీయకి ఎవరైతే అడ్వాన్స్ బుకింగ్ చేసుకొని అక్షయ తృతీయ రోజు కొందాం అనుకుంటున్నారో వాళ్ళకి అదనంగా సిల్వర్ కాయిన్ ఆఫర్ కూడా మేము ఇక్కడ అందించడం జరుగుతుందండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పుకోవాల్సింది, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మా ప్రాఫిట్లలో 5% మేము కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీకి అందించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా విద్య, ఎవరైతే ఇంటర్ చదువుతున్న గర్ల్స్ స్టూడెంట్స్ ఉన్నారో, గవర్నమెంట్ కాలేజ్ చదువుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి స్కాలర్షిప్స్ మేము గత 4-5 సంవత్సరాలుగా అందించడం జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్ని మేము ఇంకా ఉధృతం చేస్తూ మా ప్రాఫిట్స్ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అలాగే త్వరలోనే హంగర్ ఫ్రీ వరల్డ్ అనే పేరుతో ఎవరైతే ఫుడ్కి లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మా ఓన్ కిచెన్ మేము ఎస్టాబ్లిష్ చేసి హైజీన్ ఫుడ్ వాళ్ళకి మేము ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇప్పటికీ ఇండియాలో 30,000 మందికి ఎవ్రీ డే మేము చేయడం జరుగుతుంది. దాన్ని 50,000కు తీసుకెళ్ళాలి. అలాగే మన వరంగల్, హైదరాబాద్లో ఆల్రెడీ ప్రారంభమైంది. కరీంనగర్లో కూడా త్వరగా ప్రారంభించడం జరుగుతుంది. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తరఫున మా కరీంనగర్ వాసులందరినీ కూడా ఈ పునః ప్రారంభానికి విచ్చేయవలసిందిగా, ఈ వరల్డ్ క్లాస్ జ్యువెలరీ షాపింగ్ని ఎక్స్పీరియన్స్ చేయవలసిందిగా మీ తరఫున కోరుకుంటున్నాను.
ఏమైనా స్కీమ్స్ ఉన్నాయా దీంట్లో?
మలబార్ ఇప్పుడు ఆఫర్ అనౌన్స్ చేస్తాను. అదే కాకుండా స్కీమ్స్, మన గోల్డ్ పర్చేస్ స్కీమ్స్ అవైలబుల్ ఉన్నాయి.
11 months.
11 month schemes available ఉన్నాయి. కస్టమర్స్ ఎవరన్నా ఒకటేసారి కాకుండా ఒక 11 నెలలు వాళ్ళు కొంత కొంత 1000 నుంచి స్టార్ట్ అవుతుంది. అది 1000 నుంచి వాళ్ళ లిమిట్ ప్రకారంగా వాళ్ళు నెల నెల కట్టుకొని 11th month తర్వాత వాళ్ళు వచ్చి వాళ్ళ జ్యువెలరీని తీసుకోవచ్చు. అందులో అప్ టు 18% వరకు వాళ్ళకి ఏ వాల్యుయేషన్ ఉండదు. అది అవైలబుల్ ఉందండి మన దగ్గర. నా పేరు Rakesh Kumar, marketing head, Andhra Telangana. Thank you.